అందరికీ నమస్తే. ముందుగా ఈ స్క్రాప్ కండిషన్లో ఉన్న బైక్ అయితే ఒకసారి చూడండి. ఇది చూడండి, మొత్తం చాంబర్ అయితే మొత్తం పగిలిపోయింది కింద పడి. అట్లా పోతే మొత్తం ఫ్రేమ్ కూడా ఇరిగిపోయింది. మన ఫాలోవర్లు అయితే బైక్ అయితే స్క్రాప్ కండిషన్లో ఒక వెహికల్లో తీసుకొచ్చారు. ఎక్కడి నుంచి వస్తున్నారు?
తిరుపతి నుంచి.
తిరుపతి నుంచి వస్తున్నారంట. ఎలా ఇంత డ్యామేజ్ ఎలా జరిగింది?
అంటే అది మిడ్ నైట్లో అలా జరిగింది.
మిడ్ నైట్లో? మిడ్ నైట్ అంటే ఇంక అర్థమైంది నాకు. ఆల్రెడీ అన్న చెప్పాడు, మిడ్ నైట్ వీళ్ళ లవర్ అయితే పిలిచిందంట నైట్ 12కి. అన్న 120 స్పీడ్లో వెళ్తూ 4 రోడ్ సర్కిల్లో ఎవరో పిలిచినట్టుగా అనిపించి అలా కింద పడ్డాడంట. బైక్ అయితే ఈ కండిషన్లో అయిపోయింది. అన్నకైతే ఏం కాలేదు, అట్లే నడుచుకుంటూ వెళ్ళిపోయి ఇంట్లో పడుకున్నాడంట. ఉదయంగానే వాళ్ళ అమ్మగారు అడిగారంట, నాన్న బైక్ ఎక్కడ అంటే, ఏమో అమ్మ కనపడలేదు నాకు కూడా నిన్నటి నుంచి అన్నాడంట. వాళ్ళ పక్కింటి అమ్మాయి అయితే, ఆంటీ పక్కన 4 రోడ్ సర్కిల్లో పడిపోయింది బైకు అని చెప్పిందంట. చెప్పంగానే వాళ్ళ అమ్మ తిట్టి చెడబడ పంపించేసింది. అక్కడికి వెళ్ళి చూస్తే మన ఫ్రెండ్ అయితే అనుకున్నాడంట, ఛా ఇంకా దీన్ని ఎవడు తీసుకెళ్ళలేదా, కొత్త బైక్ అన్న వస్తుందని అనుకున్నాడంట. అరే అరే నువ్వు బైక్ అయితే నువ్వు బాధపడద్దురా, నేను రెడీ చేస్తా బుజ్జి నిన్ను. అతను అని ఉండొచ్చు, కానీ నేను రెడీ చేస్తాను నీట్గా బైక్ని రెడీ చేసి మీకు వీడియోస్లో అప్డేట్ ఇస్తా మన ఫాలోవర్స్కి. ఇలా ఏ కండిషన్లో ఉన్నా బైక్ మన గ్యారేజ్కి అయితే తీసుకొచ్చేయండి. మన ఫాలోవర్స్ అయితే తిరుపతి నుంచి వచ్చారు. Thank you.
Thank you.
Ready చేస్తూ మీకు రెడీ చేస్తూ వీడియోస్ అయితే అప్డేట్ ఇస్తాను.